లేపమ్మా.
ఒక దురదృష్టకరమైన ఘటన ఇది. ఎవరు ఊహించింది, ఎవరు కూడా ఆశించరు. ఈ గ్రామం తెలుగుదేశం పార్టీకి చాలా ఇష్టమైన గ్రామం. నేను గత పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కూడా చాలా ఆదరణ చేసిన ఏరియా. ఇక్కడ రాజకీయాలు ఉన్నాయి కానీ కులభేదాలు లేవు. అది ఏ కులం వాళ్ళ ఓసీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ రాజకీయంగా విడివిడిగా చేసుకునే ఉండి ఉంటారు కానీ కులం ప్రాతిపదిక మీద విడిపోలేదు ఇక్కడ. ఎందుకంటే కమ్మోళ్ళు కొంతమంది, నాయుడు కొంతమంది, యాదవులు కొంతమంది, ఎస్సీలు కొంతమంది, అన్ని ఇతర బీసీలు అందరూ కూడా విడివిడిగానే రాజకీయంగా చేసుకున్నారు కానీ కుల ప్రాతిపదిక లేదు. ఎప్పుడు కూడా నాకు తెలిసి నేను రమారమి తొంభై నాలుగు అంటే ఇవాళ ముప్పై ఒక్క సంవత్సరం ముప్పై సంవత్సరం ఇక్కడ కనీసం కొన్ని ఒక వేల సార్లు వచ్చి ఉంటాం.
అవును, చాలా సార్లు.
ప్రతి చిన్న ఫంక్షన్ కూడా వాళ్ళు పిలుస్తుండేవాళ్ళు, వచ్చేవాళ్ళు అందరూ కూడా. రాజకీయ తర్వాత అందరూ బాగానే ఉండేవాళ్ళు, ఎలాంటి గొడవలు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ లేవు. ఇది నేను అనుకున్నాను, ఇదే కనుక గ్రామ పెద్దలు గట్టిగా ఉంటే బాగుండేదేమో అని నా సొంత అభిప్రాయం. ఈరోజు ఒక మంచి స్నేహితులు ఇద్దరి మధ్య కలిసి తిరిగిన వాళ్ళని చెప్తున్నారు. నాకైతే పెద్ద పరిచయాలు లేదు, పిల్లలు చిన్నపిల్లలు తక్కువ ఏజ్. మరి ఏదో అభిప్రాయ భేదాలు కారణాలు నేను అంత పూర్తిగా లోపల పోలో పోదలుచుకోలేదు. అయితే దీని మీద అందరం కలిసి బాధపడిన కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఈ దుర్ఘటన చేశారో వాళ్ళకి పూర్తి స్థాయి శిక్ష పడాల్సిన అవసరం. ఆ విషయంలో తెలుగుదేశం పార్టీ మన నాయకులు చంద్రబాబు గారు, లోకేష్ గారు, మన ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారు విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటాం. తప్పనిసరిగా అయితే అది కోర్టులో జరగాల్సింది జరుగుతుంది. దాంట్లో పక్క నుంచి ఎవరు కూడా దాన్ని డిస్టర్బ్ చేసే పరిస్థితి ఉండనీయం. నేను ఆ అమ్మాయికి కూడా చెప్పిన, నేను రాజకీయంగానే కాదు, బాబు గారు ఆయన చెప్పారు పోయి కలిసి మాట్లాడరాని. వారు చెప్పడమే కాదు, నేను చెప్తున్నాను. ఈ గ్రామానికి ఎంతో ఇష్టమైన, నాకు ఇష్టమైన గ్రామం ఇది. అలాగే నేను కూడా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆప్యాయంగా ఉండి ఉండిన ఉంటాను. నేను మాట ఇచ్చాను, మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మేము చూసుకుంటామని చెప్పాను. తప్పనిసరిగా చేస్తాం. ఈ విషయం ఈ దివి శివరాం యొక్క మాట ఇచ్చాను నేను. బాబు గారితో చెప్పి ఎలాగో ఇంకొద్దిసేపట్లో నారాయణ గారు, మంత్రి గారు, అలాగే మేడం అనిత గారు వాళ్ళిద్దరు వస్తారు. వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళకి ఎలాంటి కార్యక్రమాలు జరగాలో అవన్నీ కూడా చేయిస్తాం. విషయంలో గ్రామం అంతా కూడా సహకరించాలని నేను కోరుతున్నాను. ఇంకా వేరే డిస్టర్బెన్స్ అవన్నీ మీరు చేసుకోవడం అవసరం లేదు, అవసరం కూడా లేదు. బట్ ఎందుకంటే మనం అందరం ఒకటి చేసుకోవాలి.